మీరు ఛాతీతో శ్వాసను తీసుకోవటం వలన కేవలం ముప్పై శాతం మాత్రమే శ్వాసను తీసుకుంటూ శక్తిహీనులుగా మారడం జరుగుతుంది. అందువలన మనలో ఉండే తొంభై శాతం శక్తిని మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. మన నాభి అనేది విశ్వంతో మనల్ని కనెక్ట్ చేయగలిగే రేడియో యాంటీనా లాంటిది. మీరు ఎప్పుడైతే దీర్ఘమైన డీప్ బ్రెత్ని తీసుకుంటారో ఆ సమయంలో హయ్యర్ ఫ్రీక్వెన్సీలోకి ట్యూన్ చేయబడుతూ సింక్రోసిటీ, ఆపర్చునిటీస్, మిరాకిల్స్ అనేవి జరగడం ఆరంభమవుతాయి. అందుకే శ్వాస మారితే అన్నీ మారినట్లే అంటారు. మరి మీలో శక్తిని ప్రేరేపించే సాధన ఏంటి? ఆ శ్వాసను ఎలా తీసుకోవాలో, శ్వాస గురించి ఆసక్తికరమైన విషయాలను మరిన్ని తెలుసుకోవాలి అని అనుకుంటే క్రింద వీడియో యొక్క లింక్ని ఇవ్వడం జరిగింది. వీలైతే ఆ వీడియోని చూడటానికి ప్రయత్నించండి. ఆ వీడియోలో శ్వాస ఎలా తీసుకోవాలో, శ్వాస ద్వారా విశ్వంతో ఎలా కనెక్ట్ అవ్వగలరు అనే విషయాలు ఎన్నో ఆ వీడియోలో అందించడం జరిగింది. మీకు వీలైతే ఆ వీడియోని ఒక్కసారి చూడండి. శ్వాస గురించి ఎన్నో విషయాలను తెలుసుకోవడం జరుగుతుంది.